ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అంతా రెడ్ బుక్ గురించే చర్చ నడుస్తోంది. ఎప్పుడైతే ఐపీఎస్ అధికారుల దగ్గర నుంచి తాజాగా గనుల శాఖ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డి ఆయన్ని అరెస్ట్ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే లోకేష్ గారు చేస్తున్న వ్యాఖ్యలు కానీ, ఇప్పుడు ఆయన మన శ్రీకాకుళంలో మాట్లాడినా ఇంకో చోట మాట్లాడినా ఎవరిని వదిలిపెట్టేది లేదని తాజాగా వెలుగులోకి వచ్చిన అంశం, సాక్షి చెప్పినా లేదంటే వైసీపీ చెబుతున్నా సచివాలయ ఉద్యోగుల సంఘాన్ని కూడా మొత్తం రద్దు చేయబోతున్నారు, దానికి సంబంధించి కూడా ఫైల్ సర్వం సిద్ధం అయింది అనేది. ఓన్లీ అధికారుల వరకే ఈ రెడ్ బుక్ లో ఉన్నారా, రాజకీయ నాయకులు టార్గెట్ అవుతున్నారా? వైసీపీని కంప్లీట్ గా భయపెట్టడంలో రెడ్ బుక్ ఫస్ట్ పేజ్ నుంచే సక్సెస్ అవుతున్నారా నారా లోకేష్? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి రెడ్ బుక్ అంటే? మొన్నే అనుకున్న ఫస్ట్ స్టార్టింగ్ జరిగినప్పుడు ఇందులో ఎప్పుడైతే ఆ గొడవలు, దాడులు, అరెస్టులు, మన హత్యలు జరిగినాయో ఇదంతా రెడ్ బుక్ రాజ్యాంగమేనా, రెడ్ బుక్ లో ఉన్నదా అని. కానీ ఇప్పుడు స్టార్ట్ అయింది అంటున్నారు, రెడ్ బుక్ లో అందరి పేర్లు ఉన్నాయి, ఎవరిని వదిలిపెట్టమని ఒక వార్నింగ్ కూడా ఓపెన్ గా ఇస్తున్నారు నారా లోకేష్. తర్వాత ఇప్పుడు ఆ వెంకటరెడ్డి అరెస్ట్ అవడం గనుల శాఖకి సంబంధించి ఎటు నుంచి ఎటు వెళ్ళబోతోంది అనుకోవాలి?
వెంకటరెడ్డి అరెస్టు రెడ్ బుక్ అనుకోను నేను. ఆయన రెడ్ బుక్ అన్న పాయింట్ ఏంటి, తమని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళు, తమ కార్యకర్తలు ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళు, అది పోలీసు అధికారులు, లేకపోతే కనుక వాళ్ళ పార్టీ కార్యాలయం మీద దాడి, చంద్రబాబు ఇంటి మీద దాడి, లేదా పార్టీ నాయకుల హత్యలు, ఇట్లాంటికి సంబంధించిన వాటిది రెడ్ డైరీకి అవుతుంది. వెంకటరెడ్డి కేసు డిఫరెంట్, ఇది అవినీతికి సంబంధించిన కేసు. ఇదివరకు jagan అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో కొన్ని విచారణలు కేశారు. ఇప్పుడు వీళ్ళు
ఆయన ఒక అధికారే కదా అని, కేంద్ర స్థాయి అధికారే కదా ఆయన కూడా.
అదే అనేది jagan హయాంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టారు కదా, ఇప్పుడు వీళ్ళు పెడుతున్నారు రివర్స్.
అదే అవును.
ఇప్పుడు ఆ రోజున అమరావతి కుంభకోణం అన్నటువంటి పేరుతో కేసు నమోదు చేశారు కదా కొంతమంది మీద. అయితే అరెస్టులు చేయలే, ఉద్యోగులని కాపాడుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి, అయ్యే అధికారుల్ని కాపాడుకొచ్చారు. అధికారులతో వాంగ్మూలాలు ఇప్పించి, వీళ్ళు చెప్పినట్టు వాళ్ళతో వాంగ్మూలాలు ఇప్పించి దాని ఆధారంగా కేసు నమోదులు చేశారు. అప్పుడు చంద్రబాబు గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు అట్లాంటిదే కదా, అమరావతి అలైన్మెంట్ మార్పు కేసు అట్లాంటిదే కదా, సిఆర్డీఏ వాళ్ళు ఇట్లాగ ఇట్లాగా ఆ రోజున చేయించారని చెప్పి రాయించడమే కదా. కాబట్టి ఆనాడు ప్రభుత్వం ఒత్తిడి మేరకు ఎవరైతే రాసిచ్చారో దాని ఆధారంగా ఏం చేశారంటే అధికారుల జోలికి పోకుండా వాళ్ళకి వరకు సేఫ్టీ ఇస్తూ, అంటే వాళ్ళని కాపాడుతూ, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తూ ఇటు నాయకుల జోలికి వెళ్ళారు. అచ్చెన్నాయుడు మీద కేసు, లేకపోతే రవీంద్ర మీద కేసు, లేకపోతే చంద్రబాబు మీద కేసు, ఇట్లాంటివన్నీ అధికారులకు ప్రొటెక్షన్ ఇచ్చి నాయకుల మీదకి వెళ్ళాడు ఆయన.
ఇప్పుడు నాయకుల మీదని వెయ్యాలంటే ముందు అధికారులను అరెస్ట్ చేయాలి. ఆ రోజున jagan చేసిన తప్పదే. ఆ కారణంగానే అవన్నీ పొలిటికల్ కేసులు అయినాయి, ఆ కారణంగానే బెయిల్లు వచ్చేసినాయి, ఆ కారణంగానే కేసులు ముందుకు పోకుండా అయినాయి. వీళ్ళకి అది తెలుసు సిస్టమ్ ఎట్లా ఉంటుంది అనేది. కాబట్టి అధికారుల మీద ముందు కేసు పెట్టి తర్వాత నాయకుల దగ్గరికి వెళ్తారు వీళ్ళు. ఇది రివర్స్లో ఉంటుందన్నమాట.
అవును అవును. అంటే జత్వానీ కేసుకు సంబంధించి ఎప్పుడైతే ఐపీఎస్ అధికారుల మీద నోటీసులు ఇవ్వడం, లేదంటే ఇప్పుడు ఓకే వాళ్ళకి బెయిల్ వచ్చింది అనుకోండి, అక్కడే స్టార్ట్ అయింది అనుకోవాలా? పెద్ద పెద్ద కేసులకు సంబంధించిన అధికారులని ఇన్వాల్వ్ చేశారా రెడ్ బుక్ లో అని అనుకోవాలా, లేదంటే కింది స్థాయి అధికారుల వరకు కూడా వెళ్తుందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఒకటేంటంటే అదేదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, తన పేరేంటి, మహేష్ బాబు సినిమా బిజినెస్ మ్యాన్లో అనుకుంటా, ఒక మేయర్ని పోటీ నుంచి తప్పుకో అంటారు, అతను తప్పుకోని అంటాడు. అప్పుడు మహేష్ బాబు తరపున పనిచేసే రౌడీ చంపేయమంటావా అని అడుగుతాడు. చంపద్దు, చచ్చిపోతానేమో అన్న భయం కావాలి, కల్పించాలి అంటారు. అప్పుడు అతన్ని కాల్చకుండా అతని చుట్టూ కాలుస్తారు, అంటే వణుకు పుట్టిస్తారనమాట అతనికి.
అవును. అదే అవును.
దాంతో అతను పోటీ చేయడానికి నేను చెయ్యను అని చెప్పేసి ప్రకాష్ రాజుకి చెప్పుకొస్తాడు కేంద్ర మంత్రి. అప్పుడు మళ్ళీ అతను వస్తే కానీ చేయను అంటాడు. ఎవరంటే ఈ బాయిని చంపేదాకా నేను చేయను అంటాడు. ఇప్పుడు అట్లాంటి భయం వీళ్ళలో కల్పించాలనుకుంటున్నారు.
అవును. అవును.
ఒకటి అధికారులు, నువ్వు jagan పేరు చెప్పు, jagan సంబంధించిన మంత్రుల పేరు చెప్పు, వాళ్ళకి ఎంత ఇచ్చావో చెప్పు, అవన్నీ చెప్తేనే నువ్వు బాగుపడతావు, లేదా నువ్వు జైల్లో ఉంటావు.
అవును. అవును.
ఇప్పుడు రిటైర్ అయిన వయసులు వీళ్ళది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు విజయ్ పాల్ రిటైర్ అయిపోయాడు. ఆయన వృద్ధాప్యంలో జైల్లో ఉండాలనుకుంటాడా, వీళ్ళ పేరు చెప్తాడా? jagan చెప్తే చేశారు, లేకపోతే సునీల్ చెప్తే చేశాడని చెప్తారా?
అదే కదా.
లేదు ఇప్పుడు అతని పేరేది, ఇప్పుడు వేరే కేసులో ఉన్నటువంటి వ్యవహారానికి సంబంధించి ఇప్పుడు జంత జత్వానీ కేసులో ఉన్నటువంటి వాళ్ళలో ఉన్నటువంటి కింద స్థాయి అధికారులు పై వాళ్ళ పేరు చెప్పాలి, చెబితే అప్పుడు పైన వాళ్ళని పట్టుకోవడం.
అవును అవును జత్వానీ కేసు అదే కదా. అవును.
అంటే ఫైనల్గా అధికారులు ఎవడైతే అధికారంలో ఉండాలంటే ఈ ఐదేళ్ళు ఈ ప్రభుత్వం మళ్ళీ కంటిన్యూ అయితే ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు వీళ్ళ లైమ్ లైట్లో ఉండరుగా, సైడ్ పొజిషన్స్ లేదా కేసుల్లో కోర్టుల చుట్టూ తిరగాలి, లేదా సస్పెన్షన్లో ఉండాలి.
అవును. అవును.
అది కదా. అన్నాళ్ల పాటు ఉండందుకు గాను వీళ్ళందరూ కూడా రేపొద్దున ఇక వీళ్ళ కాళ్ళ దగ్గరికన్నా రావాలి, లేదా jagan పేరు చెప్పి వాళ్ళు jagan పేరు చెప్తే తప్పిస్తామని చెప్పాలి వీళ్ళు.
అవును అవును.
ఆ కోణంలో నడుస్తుంది ప్రస్తుతం వ్యవహారం.
ఒక రకంగా అధికారులు టార్గెట్ లో ఉన్నారనుకోవాలండి, లేదంటే jagan మీద రేపు పొద్దున్న బలమైన కేసులు పెట్టాలి అంటే బలమైన ఆధారాల కోసం అధికారులు టార్గెట్ అవుతున్నారా?
అంటే ఇప్పుడు అధికారుల మీద కేసు పెట్టకుండా పొలిటీషియన్ మీద కేసు పెడితే నడవదు.
అవును.
దానికి సాక్ష్యం jagan మీద కేసులో పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, చంద్రబాబు మీద కేసులో యాభై మూడు రోజులే జైలైంది. ఎందుకని?
అదే అవును.
అధికారులను ఎవరిని పట్టుకోకుండా వాళ్ళని పట్టుకుంటే ఎట్లాగా అన్నటువంటి. ఆ యాభై మూడు రోజులైనా ఎందుకుంది?
అదే కదా.
అంతకుముందు ఉన్నటువంటి ఎవరైతే మిగతా కాంట్రాక్టర్లను అరెస్ట్ చేయడం వల్ల స్కిల్ డెవలప్మెంట్ కేసులో మిగతా వాళ్ళనన్నా అరెస్ట్ చేశారు కాబట్టి అందులో వచ్చింది.
అవును. అవును.
మిగతా కేసులన్నిట్లలో ముందస్తు బెయిల్ వచ్చేసింది కదా, ఇసుక కుంభకోణం, అమరావతి అలైన్మెంట్ కుంభకోణం, ఇవన్నీ ఎందుకని డైరెక్ట్గా నారాయణ మీదను అచ్చెన్నాయుడు మీదను వీళ్ళ మీద పెట్టడం వల్ల.
అవును. అదే కదా. అవును.
అధికారుల పాత్ర లేకుండా ఇప్పుడు సంతకం ఎవరు చేస్తారు? మంత్రి చేస్తే మంత్రిది. అప్పుడు కూడా వాళ్ళు ఏం అడిగేవాళ్ళు? మంత్రి చేసిందా చూపెట్టండి అనేవాళ్ళు. ఒక్క అచ్చెన్నాయుడు చేశారన్నటువంటి దాన్ని చూపించారు కాబట్టి ఆయన రిమాండ్కి వెళ్ళాల్సి వచ్చింది.
అదే కదా. అవును. అవును.
చంద్రబాబు నాయుడు కూడా ఆ రిమా దాని మీద డిజిటల్ సైన్ చేశారన్నారు కాబట్టి రిమాండ్కి వెళ్ళాల్సి వచ్చింది.
అవును.
లేకపోతే ఎవరిది బాధ్యత అవుతుంది?
అదే కదా. అవును.
అధికారులదే బాధ్యత అవుతుంది.
అవును.
ఏమంటది కోర్టు? అన్నీ చూస్తాడా ఫైల్ అని అడిగిందా లేదా చంద్రబాబుకి బెయిల్ ఇచ్చేటప్పుడు? ప్రతి ఫైలు సీఎం ఎట్లా చూస్తాడనే కదా, కింద స్థాయి వాళ్ళ మీద కేసు పెట్టలేదనే కదా.
అవును. అవును.
మరి అప్పుడు ఇప్పుడు వీళ్ళు అప్పుడు jagan మీద ఎందుకు జైలుకి అన్ని రోజులు ఉండాల్సి వచ్చింది? అధికారుల చేత jagan ఆ పని చేయించాడని. అధికారులు కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు కదా శ్రీలక్ష్మి గారిని వీళ్ళందరినీ.
అవును. అవును.
ఇప్పుడు అట్లాగే అధికారుల మీదన కేసు పెడతారు వీళ్ళు. వీళ్ళకి తెలుసు అధికారుల మీద కేసు పెట్టకపోతే నిలవదని.
అవును.
కాబట్టి అధికారుల మీద కేసు పెట్టడం ద్వారా jagan దగ్గరికి వెళ్తున్నామన్నటువంటి సంకేతం ఇవ్వబోతున్నారు అనమాట.
ఇప్పుడు రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘాన్ని కూడా రద్దు చేయడానికి సిద్ధమవుతుంది అనేది వైసీపీ వెర్షన్. అంటే ఒక వెంకటరెడ్డి మీద, వెంకటరామరెడ్డి అనుకుంటా ఆయన, ఆయన మీద కక్షతోనో లేదంటే ఉద్యోగ సంఘాల మీద కక్షతోనో ఇలా చేస్తారు. నిజంగా రద్దు చేసే అవకాశం ఉంటుందా?
చేసేయచ్చు, ఎందుకంటే ఉద్యోగ సంఘాలది ఆ దరిద్రాన్ని స్టార్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి. ఉద్యోగ సంఘాలైనా జర్నలిస్ట్ సంఘాలైనా మన చెప్పు చేతల్లో ఉండేవాళ్ళు ఉండాలి, లేకపోతే కుదరదు అనేది ఆ కోణంలో నుంచి తీసుకొచ్చినటువంటిది. ఇప్పుడు ఉద్యోగ సంఘాలకు సంబంధించినంత వరకు ఇదివరకు ఆయన పేరేంటి, ఎవరో కమర్షియల్ ట్యాక్సెస్ అధికారి ఒక అతను ఉండేవాడు, వైజాగ్ అతను.
అవునవును. అవును.
అతని మీద కేసులు పెట్టి వేధించడం, వాళ్ళ అసోసియేషన్ రద్దు చేయడానికి ఆ రోజు jagan ప్రిపేర్ అయ్యాడు కదా. అట్లాగే ఇప్పుడు
అంతకుముందు ఈయన కూడా ఉన్నట్టున్నారు కదా, ఇప్పుడు అశోక్ బాబు ఎవరో ఉండేవారు కదా ఆయన, తర్వాత ఆయనకి పాద.
అశోక్ బాబు వాళ్ళ తర్వాతన వచ్చినటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టారు కదా, ప్రభుత్వ ఉద్యోగుల సంఘం వాళ్ళది, ప్రభుత్వ ఉద్యోగుల సంఘాన్ని ఇబ్బంది పెట్టారు కదా.
అవునవును. అవును. అవును. అవును.
ఉద్యోగులు ఏంటంటే ఇప్పుడు వైసీపీ ఉద్యోగులు, తెలుగుదేశం ఉద్యోగులు. నాడు ఇదివరకు ఏంటంటే కమ్యూనిస్టుల ఉద్యో ఉద్యోగులు ఉండేవాళ్ళు, ఇప్పుడంతా కూడా తెలుగుదేశం ఉద్యోగులు వైసీపీ ఉద్యోగులు అయ్యారు. ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా ఉండే ఉద్యోగ సంఘాల నాయకులు ఎన్నుకుంటున్నారు వాళ్ళు.
అది ఇప్పుడు jagan కి నచ్చలేదు, ఇబ్బంది పెట్టాడు, తెలుగుదేశం వాళ్ళ ఉన్నాడు, తనకి వ్యతిరేకంగా ఉన్నాడు అన్నటువంటిది. ఇప్పుడు ఉద్యోగ సంఘాలకు సమస్య ఏమొస్తుంటే కొన్ని పనులు చేయించుకోగలుగుతారు, ట్రాన్స్ఫర్లు, సస్పెన్షన్లు ఎత్తేయించుకోవడము, ఇట్లాంటివి చేయించుకోగలుగుతారు.
అవును.
కానీ ఉద్యోగులందరికీ వీళ్ళు చెప్పారని చెప్పి జీతాలు పెంచడం, బెనిఫిట్స్ ఇవ్వడము చెయ్యరు వీళ్ళు నాయకులు. పైగా
అంటే సంఘాలు లేకపోతే ప్రశ్నించే అవకాశం కూడా ఉండదేమో కదండి వాళ్ళకి ఉద్యోగ సంఘాల తరపున.
అలా ఉండకూడదండి కదా ఎవరి ఉద్దేశమైనా. ఇప్పుడు ఉద్యోగ సంఘం ఉండాలి, వాడు మావాడై ఉండాలి, మేం చెప్పింది అద్భుతంగా జరుగుతుందని ఉద్యోగుల దగ్గరికి వెళ్ళి సోదేసేవాడు కావాలి. అదే సందర్భంలో ఉద్యోగుల తరపున ఉన్న డిమాండ్లని బతిన్లాడుకోవడం, సార్ సార్ ఇది ఒక్కటి చూడండి సార్ అని ఓ పది పట్టుకొచ్చి వీళ్ళు ఆ ఐదేళ్లలో ఇచ్చింది చూపెట్టి అబ్బా అని చెప్పి పాలాభిషేకాలు చేయాలి, పూలాభిషేకాలు చేయాలి.
అంటే ఈ సంస్కృతి జగనే తీసుకొచ్చిన వీటి వల్ల ఐదేళ్లు jagan ఎలా ఇబ్బంది పడ్డారో, లేదంటే వాళ్ళు ఎలా ప్రశ్నించారో, వాళ్ళే చివరికి ధర్నాలు చేసినా దీక్షలు చేసినా ఏం చేసినా ఇప్పుడు ఆ పరిస్థితి రాకూడదని టీడీపీ ప్రభుత్వం అనుకుంటుందా? ఆ తలనొప్పుల నుంచి తప్పించుకోవాలని వేరే ఉద్దేశాలు ఉందా? నేను
ఇప్పుడు అప్పుడు jagan కి వ్యతిరేకంగా వచ్చిన ఉద్యమాల్ని తొక్కేశారు, కానీ వాళ్ళు గట్టిగానే వెళ్ళారు. వీళ్ళని ఇప్పుడు నెక్స్ట్ ఎట్లా ట్రీట్ చేస్తారని దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
అవును, అదే కదా.
అది చూడాలి. అది
కానీ సమాధానం అయితే చెప్పాలి కదా రేపొద్దున్న ఉద్యోగ సంఘాలకి తీసేస్తే అదే ఆన్సరబుల్ ఏమి ఉండదా?
ఏముంటుందండి సమాజం? ఇది ఏమన్నా ఆన్సరబుల్ పాలిటిక్స్ ఏమన్నా నడుస్తున్నాయి ఇప్పుడు? అవన్నీ మనమంతా మీరు నేను కూర్చుని మాట్లాడుకునే ఎథిక్స్ తప్పించి ఎథిక్స్ గురించి జనాలకు లేదు, ఎథికల్ పాలిటిక్స్ గురించి పొలిటీషియన్స్కి లేదు, ఎథికల్ డ్యూటీస్ గురించి అధికార యంత్రాంగానికి లేదు.
అవును. అంటే అంటే ఎందుకంటే సార్ మేజర్ ఇష్యూ ఉద్యోగుల నుంచి వ్యతిరేకత రావడం వల్లే jagan ఓడిపోయాడు అనేది ఒకటి. అంటే మేజర్ మొత్తం అంతా వాళ్ళ వల్లే కాదు. అప్పుడు ఆ పెన్షన్ గురించో ఇప్పుడు ఏం చెప్పింది అదే కదా, సిపిఎస్ కంటే మేము మెరుగైన పెన్షన్ విధానం తీసుకొస్తాం, లేదంటే మధ్యంతర వృత్తి ఇస్తాం, ఈ టీఏడిఏ డిఎల్ గురించి ఇవన్నీ కదా. ఇవన్నీ అడగా ఇవ్వాల్సి వస్తుందనో లేదా అడగాల్సి వస్తుందనో ఈ ఉద్యోగ సంఘాలను ఎత్తేస్తున్నారా, రద్దు చేసేస్తున్నారా? అది పాయింట్.
అది ఇప్పుడే పదే వంద రోజుల్లోనే మనం అనకూడదు. యాక్చువల్గా అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఇచ్చాడు. అంతకుముందు Chandrababu interim relief twenty percent ఇచ్చారు, దాన్ని ఇంకో సెవెన్ పర్సెంట్ పెంచి ట్వంటీ సెవెన్ ఇచ్చాడు.
అవును.
ఈ ట్రిప్ అసలు ఏమి ఇంటర్మ్ రిలీఫ్ ఇవ్వలా.
అవును.
ఇంటర్మ్ రిలీఫ్ అంటే ఏంటి? మెయిన్ జీతం పెంచేలోపు జీతాల పెంపు. jagan వచ్చిన తర్వాత అది రెండేళ్ల తర్వాత జీతాలు పెంచాడు.
అవును.
పెంచినప్పుడు jagan చేసిన తప్పు ఏంటంటే ఇరవై ఏడు రూపాయలు పెంచినోడు ఇరవై మూడుకి తగ్గించాడు. అది ఒక ఎత్తు అయితే అందులో నాలుగు రూపాయలు వెనక్కి తీసుకోవడానికి ప్రయత్నించాడు. కోర్టు ఆర్డర్ మూలంగా ఆగాడు, లేకపోతే రికవర్ కూడా చేయాలనుకున్నాడు.
అదే అదే అవును.
అలాంటి పిచ్చి పని ప్రపంచంలో ఎవడు చేయడు. నువ్వు ఇరవై ఏడు కాదు, వాళ్ళు యాభై అడిగారు, ఇరవై ఏడు ఇచ్చాను కదవయ్యా, కావాలంటే ఇంకో మూడు ఇస్తానను, లేదా ఇరవై ఏడుతో సరిపుచ్చుకోండి అని చెప్పు.
అవును. అవును.
అలా కాకుండా యాభై ఆశ పెట్టి వాళ్ళు ఆశపడ్డారు, నువ్వు వచ్చేటప్పటికి ఇక్కడ ఇరవై దగ్గర ఇరవై మూడు దగ్గర ఆపేటప్పటికి వచ్చింది నెగిటివ్,
అదే కదా,
దాన్ని వెనక్కి తీసుకుంటాననేటప్పటికి వచ్చింది నెగిటివ్.
అవును అవును.
అలాంటి తప్పుల వల్ల jagan ఇబ్బంది పడ్డాడు. ఈయన అట్లాంటి తప్పులు చేయరు వెనక్కి తీసుకోవడం లాంటి, అసలు ఇవ్వనే ఇవ్వరు. ఇంటర్నల్ రిలీఫ్ కాదు మెయిన్.
అవును
ఇప్పుడు కొంతమంది ఉద్యోగులు ఏమంటారు, పాపం ఏమి ఇస్తాడులేండి అని అంటున్నారు.
అవును అదే కదా. అవును.
దాన్నే జనంలోకి తీసుకెళ్ళాలి వాళ్ళు, అది నాయకులు. ఏమిస్తాడులేండి, రాష్ట్రం పరిస్థితి ఆర్థిక పరిస్థితి మాకు తెలుసు కదా అని. ఇంతకుముందు మరి అప్పుడు ఆర్థిక పరిస్థితి ఎట్లాగే ఉందని తెలిసి అప్పుల పాలయ్యి ఉన్నారని తెలిసి కూడా ఎట్లాగ మాకు జీతాలు ఎక్కువేమో అని అడిగారు వాళ్ళు.
అవును.
అంటే ఇక్కడ రాజకీయ కోణంలోనే సంఘాలు నడుస్తాయి, ఉద్యోగ సంఘాలు.
అవును.
jagan కొత్త పార్టీ కాబట్టి తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు అతి పరిమితం, అది ముఖ్యం.
అదే కదా.
ఇక్కడ
లోకేష్ మార్కు ఈసారి పాలనలో బలంగా కనిపిస్తుందా సార్? ఒక రెడ్ బుక్ అంశమైనా, ఆయన మాట్లాడుతున్న విధానమైనా, అధికారులు భయపెట్టే విషయంలో మొత్తం లోకేషే ఒక పెద్ద స్కెచ్ చేసుకునే వచ్చారు ఈసారి అన్నట్టుగా ఆ మార్క్ చూపించుకుంటున్నారు ఆయన.
లోకేష్ నిర్మాణాత్మకంగానే వెళ్తున్నాడు నేను అబ్జర్వ్ చేస్తున్నంత వరకు. ఎక్కడ అతిగా మాట్లాడట్లా, అహంకారంతో మాట్లాడట్లా, రెడ్ బుక్ గురించి రెచ్చగొట్టినా రెచ్చిపోవట్లేదు, చట్టం తన పని తను చేసుకుపోతుందని నేనే చెప్తున్నాడు. రెడ్ బుక్ అది వార్నింగ్ ఏమవుతుంది దాంట్లో?
కానీ వార్నింగ్లు ఇస్తున్నారు కదా సార్, వార్నింగ్లు అయితే ఇస్తున్నారు, ఏ ఒక్కరిని వదిలిపెట్టను.
ఇప్పుడు నీ అంతు చూస్తానంటే వార్నింగ్, అది చట్ట ప్రకారం అంటున్నాడు కదా, చట్ట ప్రకారం తప్పెందుకు అవుతుంది?
అదే.
వాణ్ణి లేపేస్తా ఈయన్ని లేపేస్తానంటే దుర్మార్గం అది.
అవును.
చట్ట ప్రకారం తప్పు చేసిన అంటే చట్టానికి విరుద్ధంగా పనిచేసినటువంటి యంత్రాంగాన్ని చట్ట ప్రకారం శిక్షిస్తాననక ఏమనాలి?
అదే. అవును.
అతను అంటుంది కరెక్టే అందులో.
అవును.
అలాగే ఇప్పుడు చేస్తున్నది కూడా వీళ్ళ మీద వేరే తప్పుడు కేసులు కాదు కదా, వాళ్ళు చేసిన పనిలో లోపాల కేసులే కదా.
అదే. అవును.
ఆ విషయంలో అతను బాధ్యతగానే ఉన్నాడు.
అవును. అదే.
ఆ రెండింటి విషయంలో అయితే లోకేష్ తప్పట్టాల్సిందైతే ఏం లేదు.
Okay, right, thank you sir. మొత్తానికి ప్రస్తుతం నారా లోకేష్ గారు మార్క్ అనుకోవాలో, లేదంటే రెడ్ బుక్ పేజీలు వన్ బై వన్ ఓపెన్ అవుతున్నాయి అనుకోవాలో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా ఇదే చర్చ. అధికారుల్లో కూడా భయం మొదలైందా? రేపొద్దున్న అధికారుల అరెస్ట్ తర్వాత నిజాలు బయటకు వచ్చి అది జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్తుందా? అల్టిమేట్ టార్గెట్ గోల్ ఆయనేనా? చూద్దాం జరగదు.